Please subscribe to our YouTube channel. Like and share this video.
శతక ప్రారంభంలో ధూర్జటి ఒక మాట అన్నాడు. శ్రీ విద్యుత్ కలితాజవంజవ మహాజీమూత వర్షాంబుధారా వేగంబున మన్మనోజ్ఞ సముదీర్ణత్వంబు కోల్పోయితిన్ దేవా నీ కరుణాశరత్సమయమింతే చాలు చిద్భావనా సేవన్ తామరతంపరై వెలిగెదన్ శ్రీకాళహస్తీశ్వర. శ్రీ విద్యుత్ ఐశ్వర్యం అనేది ఒక విద్యుత్తు లాంటిది ఈ ప్రపంచంలో అన్నాడు. విద్యుత్ అంటే మెరుపు తీగ. మెరుపు తీగ క్షణాలలో మాయమైపోతూ ఉంటుంది, మెరుస్తుంది. శ్రీ విద్యుత్ అన్నాడు. ఎంత బాగా పోల్చాడంటే, లక్ష్మి ఎప్పుడూ చంచలమురా, ఒక పట్టాన ఆగదు, దాన్ని చూసి నువ్వు మురిసిపోయి ఆహా అని అనుకోవద్దు, సంతోషపడు, కానీ గర్వించకు. ఆనందం అనుభవించకపోతే ఎందుకు ఈ ఐశ్వర్యము? ఆనందించు, కానీ అతిశయపడవద్దు అని జాగ్రత్తలు చెప్పాడు. శ్రీ విద్యుత్ కలిత ఆజవంజవం అంటే అతిశయేన జవతి జవతి జవేన గచ్చతి ఇది ఆజవంజవ సంసార అన్నాడు. ఇది ఒక క్షణం ఉన్నట్టు ఒక క్షణం ఉండదు, దీన్నే సంసారం అన్నాడు. సంసరతి సరతి ఇది సంసార, దానికి కూడా అదే మాటే. జవతి జవం అంటే వేగం, ఆ జవం జవ ఆసమంతాత్ జవం, ఒక విధాన నడక ఉండదు దీనికి, చిత్ర విచిత్రమైన గతులతో నడుస్తూ ఉంటుంది, ఇదే సంసారం అన్నాడు. శ్రీ విద్యుత్తుతో కూడుకున్నటువంటి ఆజవంజవం ఏదైతే ఉందో శ్రీ విద్యుత్ కలితాజవంజవ మహాజీమూత వర్షాంబు ధారావేగంబున. ఈ సంసారమే ఇంత విచిత్రం అంటే ఇంకొక పెద్ద మేఘము, మెరుపుంటే మేఘం ఉండాలి కదా, అందుకని మహాజీమూతము. అక్కడి నుంచి వాన కురుస్తూనే ఉన్నది ఆగకుండా. వాన రావలసినంత వానొస్తే సంతోషము, రాకపోతే మళ్ళీ బాధ. రావాలి, ఎంత రావాలో అంత రావాలి. ఇన్ని నియమాలు ఉన్నాయి ప్రపంచంలో. ఏమాత్రం ఎక్కువ కురిసినా అబ్బబ్బబ్బ ఏమి వానలండి హైదరాబాద్లో తట్టుకోలేకపోతున్నామండి. రాకపోతే వానలే లేవండి. అప్పుడే 3 నెలలు అయిందండి వానకాలం వచ్చి. వానలు వస్తే ఒకటి, రాకుంటే ఒకటి. ఎండలు అబ్బాబ్బా హైదరాబాద్ ఎండలు చెప్తారా అండి? 10 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు, మేము హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇంత లేవండి అసలు. అప్పుడంతా 30, 35, ఇప్పుడు 40 డిగ్రీలు, 45 డిగ్రీలు అండి. అన్నీ కొలతలు తెలిసిపోయాయి ఇప్పుడంతా ఆధునికంగా. ఇంత అంత డిగ్రీలు ప్రతిదీ లెక్క వేస్తుంటాం ఇంట్లో కూర్చుని.
శ్రీ విద్యుత్ కలితాజవంజవ మహాజీమూత వర్షాంబుధారా వేగంబున. ఒక పద్మం ఉన్నది, మనస్సు అనే పద్మము. దీనికి ఎలా మనస్సు పద్మం అంటే ఎలా ఉంటుందంటే సూర్యరశ్మి తగినంతగా సోకుతూ ఉండాలి. సోకుతుంటే ఇది హాయిగా విచ్చుకుంటుంది పద్మము. కానీ ఈ తామర ఎలా ఉన్నదంటే మహావర్షాంబుధారా వేగంబున మన్మనోబ్జ సముదీర్ణత్వంబు కోల్పోయితిన్. వాన ఒకటే పడుతుంటే రేకులు ఇలా అయిపోయి ప్రిదిలిపోయి ఈ పద్మమంతా అది ఏమైపోతున్నది, వనలిపోతున్నది, వడలిపోతున్నది. సముదీర్ణత్వంబు కోల్పోయితిన్ దేవా నీ కరుణా శరత్ సమయము. శరత్ ఋతువు అంటే వెన్నెల ఋతువు, ప్రసన్నంగా ఎండ ఉంటుంది. వెన్నెల ఋతువులో కార్తీక మార్గశిర మాసాల్లో శరదృతువులు. శరదృతువు అంటే ఆశ్వయుజం, కార్తీకం, ఈ రెండు మాసాలు మనకు త్వరలో రాబోతుంది. ఇంకా భాద్రపదం కాగానే ఆశ్వయుజమే. ఈ ఆశ్వయుజ మాసంలో ఏమిటంటే వెన్నెల ప్రసన్నంగా ఉంటుంది, ఎండ కూడా అతిగా ఉండదు. ఆ ఎండ తగినట్లు ఎప్పుడైతే ఉంటుందో పద్మమునకు కాంతి పెరుగుతుంది, వికాసము పెరుగుతుంది. కాబట్టి మన్మనోబ్జ సముదీర్ణత్వంబు కోల్పోయితిన్ దేవా నీ కరుణా శరత్ సమయము ఇంతే చాలు. చిద్భావనా సేవన్ తామర తంపరై వెలిగెదన్ శ్రీకాళహస్తీశ్వర. తామర తంపరై మనియదన్, ఎంత మంచి మాట చూడండి. తామర తంపర అండి, వాళ్ళ వంశం అంతా హాయిగా ఉన్నారండి అంటాడు. తామర తంపర అంటే ఒక తామర, ఆ తామరాకు లోపల ఇంకొక ఆకు వస్తుంది, దానికి ఇంకొకటి వస్తుంది. మొత్తం చెరువు ఉంటే చెరువంతా కూడా ఒకే తామర ఉంటుంది. ఈ తామర లక్షణం దేనికి ఉండదు. భూమి మీద ఉండే మర్రి చెట్టుకు కూడా అంత గొప్పతనం ఉండదు. తామరకు, నీళ్లల్లో ఉన్న తామరకు అంత గొప్పతనం. తామర తంపర అన్నారు దాని పేరే. ఈ అన్ని మాటలు మనకు సమాజంలో వాడటం తగ్గిపోతూ ఉంటుంది, వాడుకోవటం లేదు. ఒకప్పుడు ఇవన్నీ చాలా ఎక్కువ వాడేవాళ్ళు. తామర తంపర అండి అంటే సమృద్ధి అని చెప్పడానికి తామర తంపర అంటారు. కాబట్టి తామర తంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వర. మనము తామర తంపరగా ఎదగాలి. మన ఐశ్వర్యము, మన కుటుంబము, మన వంశము అన్నిటికన్నా గొప్ప ఆశీర్వచనం ఏమిటంటే నీ వంశాభివృద్ధిరస్తు అనేది గొప్ప ఆశీర్వచనం. ఆచంద్రార్కం, చంద్రుడు సూర్యుడు ఎంతవరకు ఉంటారో అంతవరకు మీ వంశము వర్ధిల్లుగాక, ఇది గొప్ప ఆశీర్వచనం. అట్లా తామరతంపరై మనియదన్ శ్రీకాళహస్తీశ్వర అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.